నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు పాటిస్తూ పార్టీ శ్రేణులు ముందుకు సాగడం అభినందనీయమని పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు పేర్కొన్నారు. మోపిదేవి మండల పరిధిలోని ఉత్తర చిరువోలు లంక గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని పార్టీ మండల అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం నిర్వహించారు. కనపర్తి శ్రీనివాసరావు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేత బొబ్బా గోవర్ధన్లతో పాటు స్థానిక నేతలు గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేస్తూ కూటమి ప్రభుత్వ పాలన పనితీరును అడిగి తెలుసుకున్నారు. నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు బూతుల పరిధిలో నేతలు పర్యటించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు ప్రభుత్వ తీరు పట్ల సముఖత వ్యక్తం చేశారు. అనంతరం జనార్దన్ రావు గృహం వద్ద పార్టీ శ్రేణులు ఉద్దేశించి వారు ప్రసంగించారు. ప్రతిపక్ష సమయంలో అలాగే అధికారంలో ఉన్న సమయంలో పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని పార్టీ కుటుంబ సభ్యులు విజయవంతం చేస్తున్నారని కార్యకర్తల సేవలను ఈ సందర్భంగా కనపర్తి కొనియాడారు. నియోజకవర్గంలో కనపర్తి బొబ్బాలు చేస్తున్న సేవలకు గాను వారిని మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు నడకుదిటి జననీ కుమారి, జనార్దన్ రావు, యువనేత నాగినేని ధనుంజయరావులు ఘనంగా సన్మానించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం గ్రామంలో తొంభై ఐదు శాతం పూర్తయినందుకు గాను జనార్దన్ రావుకు నేతలు ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, మాజీ ఎంపీటీసీ సభ్యులు Ekkati Hanuman, Dokiparthi Balakoteswararao, market committee director Uppala Yesu, Jampana Srinivasarao, Kota Sai Krishna, Balla Prasad, booth కన్వీనర్లు రెడ్రౌతు భుజంగరావు, చింతా నాగేశ్వరరావులతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇంటింటికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మన సూపర్ సిక్స్ హామీలు ఏ అయితే ఉన్నాయో బాబు భవిష్యత్తు గ్యారంటీ అని మనం ఇచ్చాము. మరి ఆ రోజు కూడా మీరంతా కూడా కష్టపడి పనిచేశారు. అది ఇంటింటికి వెళ్ళటం వల్లే మన సూపర్ సిక్స్ హామీ సక్సెస్ అవటం వల్లే మనం పెద్ద ఘన విజయం సాధించాం. మరి దాని తర్వాత వచ్చినటువంటి వెంటనే సభ్యత్వ నమోదు కార్యక్రమం వచ్చింది, అది అదే స్థాయిలో పనిచేసాం. మళ్ళా వెంటనే మనకి స్థానిక సంస్థల గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఆలపాటి రాజా గారిని పెద్ద ఎత్తున పెద్ద మెజారిటీతో రాజా గారిని గెలిపించాం. మళ్ళా అది అయిపోగానే వెంటనే ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంగా సంవత్సరంలో మన కూటమి పాలన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఆధ్వర్యంలో నడిచిన మన కూటమి ప్రభుత్వం ఈ ప్రజలకి మనం ఏం చేశాము, ప్రజల ఫీడ్బ్యాక్ ఏంటి, మన ప్రభుత్వం మీద ప్రజలు ఎలా ఉన్నారు, ఏమనుకుంటున్నారు అనే దాని మీద ఇంటింటికి తిరగమని చెప్పేసి మన పార్టీ ఆదేశించింది. దాని ప్రకారం మరి మీ గ్రామంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే పూర్తి స్థాయిలో మీరు మూడు రోజుల ముందుగా రెండో తారీఖు డెడ్లైన్ పెట్టిన పార్టీ విధించిన గడువు కంటే మీరంతా కూడా ముందే పూర్తి చేసినందుకు ముందుగా మీ అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కానీ అది ఆచరిస్తే పార్టీ ఎప్పుడూ కూడా ముందుంటుంది. మనకు తిరుపతిలో తెలుసు, తిరుపతి నుంచి కూడా మనం మనం గత ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికలప్పుడు మనం అందరం అనుకునేవాళ్ళం, మీరందరూ కూడా అనుకున్నారు, అసలు ఈ చంద్రబాబు నాయుడు గారు, అసలు ఈ జగన్మోహన్ రెడ్డిని మనం ఎన్నుకోగా అసలు ఎదుర్కోగలమా, అసలు ఏంటి ఎదుర్కొని మనం అధికారంలోకి రాగలుగుతామా, అసలు ఈ ఒక వాళ్ళు ఒక విధంగా గోండాల్లాగా రౌడీల్లాగా అసలు పోలింగ్ బూతుల దగ్గర మన పరిస్థితి ఏందనే పరిస్థితుల్లోంచి చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే మొండి ధైర్యంతో మరి అసెంబ్లీలో పోరాడి మనందరికి కూడా ఆయన మార్గదర్శకుడయ్యాడు. మరి అరెస్టు చేసినా కూడా ఏమీ చెల్లించలేదు ఆయన. ఆధారాలు లేకుండా అరెస్టు చేసి తర్వాత ఆధారాల కోసం వెతుక్కున్నారు వాళ్ళు. అయినా కూడా ఏ మాత్రం కూడా ఆయన భయపడకుండా బాధపడకుండా మరి ఆ రోజు మనందరి కూడా పార్టీకి పవన్ కళ్యాణ్ గారు నేనున్నానని చెప్పి రాజమండ్రి జైలుకి వెళ్ళి మనకు మద్దతు ప్రకటించటం, మరి అట్లానే మేడం గారు భువనమ్మ గారు కూడా నిజం గెలవాలి అనే పేరుతో లోకేష్ గారు యువగళం పాదయాత్ర మాదిరిగా ఆమె కూడా తిరిగి ఈ రాష్ట్ర ప్రజల్ని మేలుకొలిపడం జరిగింది. మరి ఆ స్థాయి నుంచి చంద్రబాబు నాయుడు గారు పార్టీని ఏ విధంగా బిల్డప్ చేశాడు, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా పోకుండా లేచి చేశాడో మీరందరూ అర్థం చేసుకుంటే ఆయన ఇచ్చే స్కీమ్స్ మనం చేయటం పార్టీ కార్యక్రమం కష్ట కష్టంగా ఉన్నా కూడా మనం ఖచ్చితంగా చేస్తే మన పార్టీ పది కాలాల పాటు ఉంటుంది. నాయకులుగా మనకి లాభం, మనందరికంటే ప్రజలకు లాభం. కూటమి ప్రభుత్వం ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యం ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడున్నా కూడా ఈ రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆలోచిస్తాడు తప్ప ఏ రోజు కూడా తన వ్యక్తిగత స్వార్థానికి వాడుకోడు. మరి మనం వింటా ఉన్నాం రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి వచ్చి మరి వాళ్ళ నాన్న ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో అతని ఆస్తులు ఏంది, అతని ఫ్యాక్టరీలు ఏంది, అతని పరిశ్రమలు ఏంది, లెక్కలే నలభై ఆరు వేల కోట్లు సీజ్ చేశారు. మరి వాళ్ళ కొత్తగా లిక్కర్ స్కామ్. మరి చంద్రబాబు నాయుడు గారు పుట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా ఒకటే చెబుతారు వాళ్ళు, ఏందయ్యా అంటే హెరిటేజ్ ఫుడ్స్, హెరిటేజ్ ఫుడ్స్, అది తప్ప రెండో ఆయనకు రెండో వ్యాపారమే లేదు. ఆయన ఎక్కడా కూడా ఏ రోజు కూడా ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఇరవై సంవత్సరాలు ప్రతిపక్షం దేశంలో ఎవడో చేయలే. ఈ ఆంధ్రప్రదేశ్ బతికున్నంత వరకు ఆయన రికార్డుని ఎవడో
చెరపలేడు.
చెరపలేడు. ఇంకా ఆయన కొత్తగా వచ్చేది లేదు, చచ్చిపోయేది లేదు. ఇంతకంటే నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి దొరకటం మన అదృష్టం.
అవునండి.
ఆయన ఆంధ్రప్రదేశ్లో పుట్టడం ఆయన దురదృష్టం.
ఇట్లాంటి చెత్త రాజకీయాల్లో చెత్త నాయకుల మధ్య మీరు వాడు గుర్తుపెట్టుకోండి, ఇటు నుంచి మన హీరో చంద్రబాబు ఒక్కడే మన వైపు, అటు అందరూ మారుతూ ఉంటాడు. ఒకసారి రాజశేఖర రెడ్డి గారు వస్తాడు, ఒకసారి విజయభాస్కర్ రెడ్డి గారు వస్తాడు, ఒకసారి జనార్దన్ రెడ్డి వస్తాడు, ఒకసారి కిరణ్ కుమార్ రెడ్డి వస్తాడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఆరుగురు హీరోలు మారి మన హీరోకు మాత్రం మనకు ఒక్కడే.
ఇళ్ళకెళ్ళి తెలుసుకుని ఇప్పుడు ఒకటే సింపుల్గా ఏంటంటే, లాస్ట్ టైం జగన్ గవర్నమెంట్లో ఐదేళ్ళు అందరూ సంతృప్తిగా ఉన్నారు సంతృప్తిగా ఉన్నారు అని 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 వాళ్ళు అనుకున్నారు. చివరికి ఏం చేశారు, అంతా ఓట్లు ఇంకో వైపు గుద్దేశారు. సో ఆ పరిస్థితిలో లేకుండా మనం ఒక సంవత్సరంలోనే అసలు ఎట్లా ఉన్నారు జనాలు, ఏ ఏం చేస్తున్నారు, ఏమనుకుంటున్నారు, మీ అలాగే వాళ్ళకి ఏమైనా అసంతృప్తి ఉందా. అట్లాగే ఇప్పుడు సపోజ్ ఈ రోడ్డు ఉందనుకోండి, రోడ్డు బాగాలేదంటే ఇప్పుడు అందరూ ఇప్పుడు ఈ రోడ్లో ఉన్న పది ఫ్యామిలీస్ రోడ్డు రోడ్డు బాగాలేదు, రోడ్డు రోడ్డు అని చెప్తారు కదా. సో అట్లాగే అది ఆ యాప్లో నోట్ చేస్తారు.
చెబుతారు. చెబుతారు.
నోట్ చేయటం వలన ఏమవుతుందంటే అందరికీ అందరికీ పైన డాష్ బోర్డ్లో ఓకే ఈ రోడ్డు సమస్య ఉంది, ఇక్కడ ఈ ఈ ఊళ్ళో నీటి సమస్య ఉంది, ఈ ఊళ్ళో మురికి కాలువ సమస్య ఉంది, లేదంటే ఈ ఊళ్ళో ఇంకో సమస్య ఉంది అనేది పైన తెలుస్తుంది.
తెలియ.